Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మనం గోంగూర పచ్చడి ఏ విధంగా తయారు చేయాలని చూసేద్దాం. గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలామంది ఆకుకూరలో మెయిన్గా నచ్చేది ఏంటంటే గోంగూర అండి, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి తెల్ల గోంగూర. ఈ తెల్ల గోంగూర ఎక్కువగా ఊర్లలో దొరుకుతూ ఉంటుందన్నమాట. సో ఈ తెల్ల గోంగూర కోసం అయితే చాలా రోజుల నుండి ట్రై చేశాను, ఫైనల్గా అయితే దొరికేసింది. ఎర్ర గోంగూర అయితే ఎప్పుడు మార్కెట్లోకి వస్తూనే ఉంటుంది, కాకపోతే అది పుల్లగా ఉంటుందనేసి తీసుకోలేదు. కాకపోతే టేస్ట్లో అయితే అదే బాగుంటుంది. మనకేంటంటే ఊర్లలో ఎక్కువగా ఇదే చూస్తాం కాబట్టి నాకు ఇదే అలవాటు ఉంది బాగా. సో ఈ తెల్ల గోంగూరను అయితే నేను ఒక ఎనిమిది కట్టలు అయితే తీసుకున్నాను. ఎనిమిది కట్టలు అంటే ఎంతో రాలేదండి, చూసారు కదా. ఫైనల్గా అయితే ఇది వచ్చేసింది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూరను వేసుకొని ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. గోంగూర అయితే మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే అస్సలు పాడవదండి, ఎందుకంటే నూనెలో మగ్గించుకుంటున్నాం కాబట్టి. సో ఇందులోనే నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా నూనెలో బాగా వేగిపోయేలాగా మనం ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. చాలాసేపు ఫ్రై చేసుకుంటే కానీ ఆయిల్ అనేది బయటికి రాదు. సో ఈ ఈ పచ్చిమిర్చి గోంగూర అంతా కూడా బాగా ఉడికిపోవాలి. చూసారు కదా, మనకి గోంగూర కలర్ చేంజ్ అయింది, అలాగే పచ్చిమిర్చి కలర్ అనేది కూడా చేంజ్ అయింది. సో ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే లేత గోంగూర తీసుకున్నాం కాబట్టి తొందరగానే అడుగంటుతుంది కాబట్టి మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారి పెట్టుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది ఎంత బయటకు వచ్చేసిందో. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ కానీ లేకపోతే రోట్లో కానీ వేసుకొని ఒక్కసారి అలా తిప్పుకుంటే సరిపోతుందండి. మరీ పేస్ట్ లాగా అయితే అవ్వదు, కచ్చా పచ్చాగా ఉన్నా సరిపోతుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇలాగైనా తీసుకోవచ్చు, లేకపోతే తాలింపైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా అయినా సరే అండి, వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు జీవితంలో మర్చిపోలేము, అంత బాగుంటుంది. సో నేనైతే మనకు ఆయిల్ మిగిలిపోయింది కాబట్టి తాలింపు అనేది వేస్తున్నాను. సో అదే ఆయిల్లో ఒకసారి హీట్ చేసేసుకొని అందులో కొద్దిగా ఎండుమిర్చి, కొన్ని పోపు దినుసులు, చిటికెడు ఇంగువ, అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మనం ఇందులో ఈ తాలింపులో అయితే మెయిన్గా మనకు గోంగూరలో అయితే కరివేపాకు ఇలాంటివి అయితే ఏమీ వేయొద్దండి. ఈ విధంగా సింపుల్గా వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సో మనం ఏంటంటే గోంగూరని ఎక్కువసేపు ఆయిల్లో మగ్గించడం వల్ల మనకి తడి అనేది ఎక్కువగా ఏమీ ఉండదు కాబట్టి మనకి గోంగూర అనేది ఒక వన్ వీక్ వరకు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పచ్చి ఆనియన్స్ వేస్తున్నాను. మనం ఇలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే అన్నం తినేటప్పుడైనా వేసుకోవచ్చు. సో ఇంతేనండి, గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా ఉంది ఏంటని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thanks for watching.